11లో 2009లో నా భర్త కాల అమ్మ రాజమండ్రిలో 55 గజాల పెంకుటిల్లు రిజిస్టర్ వెళ్ళి అమ్మవారు వచ్చింది.
సార్
ఈ రెండు అక్రమ లబ్ధి పొందడానికి ఆర్యాపురంలో కార్పొరేటర్ పోలు విజయలక్ష్మి, అక్కడ బ్రోకర్ ఉంటాడండి, ఆ వైసీపీ వాళ్ళకి చెందిన వాళ్ళండి.
ఏ పార్టీకి చెందిన వాళ్ళమ్మా?
బ్రోకర్ నక్క నీలకంటాడండి, ఆడే మేనండి.
ఒకసారి సార్, సార్ వస్తున్నారు ఒకసారి.
ఇలాంటివన్నీ డీల్ చేస్తాడండి వాడే, వాడే డీల్ చేస్తాడు రెడ్డి గారు.
మేడం
ఏమంటే పోలీస్ కంప్లైంట్ ఎన్నిసార్లు ఇచ్చాము. కలెక్టర్ ఆఫీస్లో ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాను కాకినాడలో. మీ TV5 కూడా వచ్చి ఉంటుంది.
ధర్నా చౌక్లో మాట్లాడదురు లేదంటే
లాస్ట్కండి నేను ఎక్కడంటే హైకోర్టులో కూడా చేసుకున్నాను సార్. హైకోర్టులో ఆత్మహత్య ప్రయత్నం పేక మీద వేడి పెట్టుకుంటే అందరూ పిలిచి కవర్ చేసి న్యాయం చేస్తానండి.
కొంచెం పక్కకుండండి సార్, సార్ కొంచెం పక్క ఎదురుగా పక్క ఉండండి.
నా చేత బలవంతంగా సంతకాలు తీసుకొని భూమి డాక్యుమెంటు మాయం చేశారండి. లాకర్లో నుంచి, లాకర్ అండి, బ్యాంక్ లాకర్లో నుంచి. ఎంతకన్నా ప్రభుత్వం ఎలా అండి? ఆడపిల్ల పసుపు కుంకాల భూమి కావాల్సి వచ్చిందా? పరువు ఏముందండి ఇంకా ఆడదానికి?
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారమ్మా మీరు?
నేనేం కోరుకున్నాను, నాకు ఇది సీఎం దృష్టికి, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి నాకు ఆ బ్యాంక్ మీద ఆ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలండి. ఆడెలాగ ఎంత మంచి జీవితాలతో ఆడుకుంటున్నాడో అది అన్నాడండి. నువ్వు ఏ ప్రభుత్వం వచ్చినా నువ్వే పేకరా. నేను అన్నాడు, తెలుగుదేశం వచ్చింది, స్వచ్ఛమైన పాల లాంటి ఆయన ఎంత చెప్పారండి. ప్రజలు నా దగ్గరికి రాలేరు. నేను మీడియాతో మాట్లాడితే ప్రజలకి చెప్పినట్టే నేను చెప్తున్నాను సార్. మీ ప్రభుత్వం చాలా ఇది, మీ మాటలు అనుభవించారు. నేను ప్రతిదీ చూస్తుంటాను. పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడి నాకు ఎక్కడ అవకాశం దొరుకుతుంది చెప్పండి. మీ ఆఫీస్కి వస్తే నన్ను రక్తం కారేటట్టు ఈడిసారు పోలీసులు నిన్నేనండి. ఇంకెందుకు చావకపోతే ఎక్కడికి వెళ్తాను? కోర్టులు వెళ్తే కోర్టులో మోసాలు, పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇప్పుడు కూడా ఈవిడ వ్యాన్ ఎక్కిచ్చేస్తాడు అంటాం
అవునమ్మా, ఆయన దృష్టికి తీసుకెళ్తా.
రామ్మ రామ్మ.
చూడండి.
కాదమ్మా ఇది.
కాపాడండి మీడియా మిత్రులారా. నన్ను సీఎం దృష్టికి తీసుకెళ్ళండి. ఆయన చాలా బాగా కార్మికు.